Karthika మాసం మొదలైంది. ఎక్కడ చూసినా కూడా అయ్యప్ప భక్తులు, అయ్యప్ప మాల ధరించిన స్వాములు మనకి కనిపిస్తున్నారు. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఈ అయ్యప్ప స్వామి మాల ఎందుకు ధరిస్తూ ఉంటారు, అసలు ఈ అయ్యప్ప స్వామి గురించిన అనేక విషయాలు చాలా మందికి తెలియదు. సో ఆ విషయాలను మనకు సవివరంగా వివరించటానికి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్ఞానరత్న, అలాగే ప్రవచనకర్త డాక్టర్ విద్వాన్ అమరవాది శేషయ్య గారు మన Bhakthi Chaithanyam స్టూడియోకి విచ్చేశారు. ఆయన్ని అడిగి అనేక విషయాలను మనం కూలంకుషంగా తెలుసుకుందాం. నమస్తే సార్.
చాలా సంతోషం నాన్న.
గురువుగారు, ఇందాక మహిషి రాక్షసి అన్నారు. ఆ రాక్షసి అసలు ఎలా అవతరించింది, దాని జన్మ రహస్యాలు అవి, తన మణికంఠుడు ఎలా సంహరించాడు, ఇవన్నీ కూడా ఒకసారి మాకు చెప్తారా?
అబ్బో, చాలా పెద్ద ప్రశ్న వేసావు బంగారు. ఈ మహిషికి ఒక పూర్వజన్మ గాథ ఉంది. మహిషి మహిషాసురుడు అని ఇద్దరు. అంటే అది కల్పితమో కథో మనకు తెలియదు, కానీ ఈ మహిషి పూర్వజన్మలో లీలావతి అని పేరు, ఈ మహిషాసురుడు దత్తాత్రేయుడిని పేరు. ఆ మహిషి బ్రహ్మ దగ్గర వరాలు కోరుకొని తను ఒక రాక్షసి స్వరూపంలో ఉంటుంది. ఈ రాక్షసికి ఒకానొక సమయంలో శాపం ఏర్పడుతుంది ఋషుల వల్ల. అటువంటి శాప నివారణానికి తను కోరుకుంది కదా, భూలోకములో నన్ను పన్నెండు సంవత్సరాలు రాజవంశీలో ఉన్న మానవ అవతార పురుషుడే చంపాలి, నేను వేరే వాళ్ళతో చనిపోనంటుంది. అటువంటి విధంగా ఈ మహిషి మహిషాసురుడు అయినటువంటి ఇద్దరూ కూడా ఈ యొక్క ఈ మహిషాసురుడు అయిన ఈ దత్తాత్రేయుని లీలావతి అడుగుతుంది. తను ఒక కామ వ్యామోహం చేత తనకి కామోత్పత్తిగా దాంపత్య సుఖం కావాలని అడుగుతుంది సాయం సంధ్య వేళలో. అప్పుడు ఈ దత్తాత్రేయుడు ఒప్పుకోడు, నేను నిష్ఠాగరిష్ఠుణ్ణి, నాకు ఈ కార్యక్రమాలంటే. అప్పుడు నువ్వు మహిషాసురుడైపో అవుతాడు, శాపం పెడుతుంది. ఇది ఈ విధంగా నువ్వు మహిషి అనేటువంటి విధంగా నువ్వు చూసావు కాబట్టి ఒక మహిషిని చూసి తన భావాన్ని కలుగుతుంది, నువ్వు ఆ మహిషి అవతారంలో పొందుతావు అంటుంది. ఆ విధంగా అదే శాపంతో ఇద్దరూ కూడా ఆ రాక్షస స్వరూపంలో ఉండేటువంటి వాళ్ళు ఇలా మారినప్పుడు ఒక శాప విమోచనంగా ఈ యొక్క రాక్షసి భూలోకములు అవతరించడానికి అది కారణమైంది. దత్తాత్రేయుడు రుమ అనేటువంటి రుమ అనేటువంటి రాక్షసుడికి మహిషాసురుడిగా పుడతాడు. అటువంటి అన్నదమ్ములు ఇద్దరు, రంభుడు రుముడుని. అటువంటి రాక్షసుని కుమారుడిగా పుడితే చివరికి మహిషాసురుడిని అమ్మవారు సంహరిస్తుందనమాట. అది కథ. ఇక్కడ ఈ మహిషి జన్మించడానికి భూలోకములో ఈ రాక్షసి ఎప్పుడైతే దత్తాత్రేయుడు వీరిద్దరూ, దత్తాత్రేయుడు శపిస్తాడు నువ్వు మహిషి అవుతావని, ఇది మహిషాసురుడు అవుతుంది. ఆ శాప కారణం వల్లే అది భూలోకానికి జన్మించడానికి ఒక సూక్ష్మమైన గాథములు. అయితే ఈ మహిషికి కూడా ఆ రాక్షసాంశలో ఉన్న ఆవిడ చివరికి ఏ విధంగా అయ్యప్పను శరణ వేడింది అనేటువంటి గాథ కూడా మనం ఇప్పుడు చెప్పుకుంటే, అది సంహారం ఎలా జరిగింది అని మీరు అడిగారు కదా. ఈ సంహారం కూడా ఎలా జరిగిందంటే, ఎప్పుడైతే ఆ మణికంఠుడు పులిపాలు కోసం అడవికి వచ్చాడో, ఆ పులిపాలు తేవడానికి ఆ యొక్క అడవికి వేటగా వచ్చినప్పుడు ఒక మానవ స్వరూపమైన స్వరాన్ని ఎక్కడో విన్నట్టు దూరంగా వింటుంది. ఆ సమయములో ఇంద్రుడు మారువేషములో బ్రాహ్మణ రూపంలో ఒక రూపంలో తన మణికంఠుని కనపడతాడు. ఈ యొక్క రాక్షసి ఇక్కడే ఉన్నది అని తన యొక్క బాణాన్ని అందిస్తాడు. ఈ బాణంతో నువ్వు దాన్ని చంపు అంటాడు. అటువంటి వార్త విని అతను మాయమైపోయిన తర్వాత ఆ అనుకోకుండా ఆ మహిషి ఇతని కంట పడుతుంది. కంటపడి ఇతన్ని చంపడానికి ఎంతో పోరాడుతుంది. కానీ ఎన్నో విధాల అతన్ని ఎన్నో అనేక విధాలైన చేష్టలు చేసినా కూడా తనకి ఏదీ కాలేకపోతుంది. చివరికి ఎప్పుడైతే ఇంద్రుడిచ్చిన బాణం చేత అస్త్రాన్ని, బ్రహ్మాస్త్రం ఏదో వస్త్రాన్ని వేసినప్పుడు అప్పుడు తను తెలుసుకుంటుంది, ఓహో నేను ఈ విధంగా చనిపోతున్నాను, అందువల్ల నా ఈ రాక్ష ఈరోజు ఈ విధంగా నేను కోరినట్లే బ్రహ్మ దగ్గర పన్నెండు సంవత్సరాలు రాజ్యపాలన చేసిన తన దగ్గర రాజవంశీయుడి దగ్గరే మానవ అవతారంలో ఉన్నటువంటి అన్నాను కాబట్టి అప్పుడు చనిపోతూ ఒక వరం కోరుతుంది. స్వామి మీ యొక్క దీంతో నాకు ముక్తి పొందుతున్నాను, మీ యొక్క ఎప్పుడైనా సరే మనకు రాక్షసులు కూడా ముక్తి పొందడానికే దేవతల దగ్గర దెబ్బతింటారు. ఇప్పుడు మహావిష్ణువు గాథలు తీసుకుంటే కూడా రావణాసురుడు చనిపోవడానికి కూడా రాముడు కారణం అంటే మహావిష్ణు అవతారంలో ముగ్గురికి అలా హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, రావణాసురుడు, కుంభకర్ణుడు అనే విధంగా వాళ్ళు ద్వారపాలకులకి శాపం వచ్చినట్లే ఇక్కడ కూడా ఆ యొక్క హిరణ్యకశిపుడు అనేటువంటి రాక్షసుడు కూడా నరసింహావతారంలో ఉండేటువంటి మహావిష్ణువు వల్లనే, అందులోనూ ప్రహ్లాదుడు నారాయణ నారాయణ అంటున్నప్పుడు ఒకానొక సమయం, ఎందుకంటే సమయం వచ్చినట్టు దాన్ని ఉదాహరణగా లింకిస్తున్నాం. అప్పుడు నీ యొక్క హరి ఇక్కడ ఎప్పుడు నారాయణ అంటుంటే ఇందు నీ నీ హరి స్తంభంలో చూపిస్తావంటే అడుగుతూ అనే విధంగా అప్పుడు భాగవతంలో అద్భుతంగా వర్ణించాడు పోతన. ఇందుగలడందులేడని సందేహము వలదు, చక్రి ఎందెందు వెతకి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే, నువ్వు వినగలిగితే దానవాగ్రణి దా రాక్షసుల్లో అగ్రుడైనటువంటి ఓ హిరణ్యకశిప నువ్వు వినగలిగితే ఎక్కడైనా ఉంటాడు స్వామి, ఇందుగలడు అందులేడని సందేహం వలదు. అంటే అప్పుడు కోపంతో ఈ స్తంభాన్ని చూపిస్తామంటే అది కూడా భగవంతుడు ఎప్పుడూ కూడా పరీక్షించే సమయంలో శత్రువు నోటిలో నుంచి నన్ను పిలిపిస్తాడు.
ఎప్పుడు కూడా అడగందే అమ్మాయిని అన్నం పెట్టినట్టుగా ఎప్పుడైనా సరే ఎవరైనా ఒక కోరిక ఉండేటప్పుడు భక్తుడైనా సరే శత్రువు అయినా సరే వాడు ఎవరైతే పిలుస్తాడో ఆ సమయానికి తను ప్రత్యక్షమవుతాడు. అప్పుడు ఓహో హరి, ఓహోహో హరి, ఓహో శ్రీ హరి మూడు సార్లు పిలిచినప్పుడు ఈ స్తంభంలో ఉన్నాడంటే అందులో నుంచి చీల్చుకొచ్చి వాడికి ముక్తిని ఇస్తాడు. అంటే కొడుకైనటువంటి ప్రహ్లాదుని ద్వారా ఆ హిరణ్యకశ్యపుడికి మోక్షం రావడం అనేది జరిగినట్లే ఈ మహిషి కూడా ఎప్పుడైతే ఈ యొక్క అయ్యప్ప దాన్ని సంహరించాడో అప్పుడు ఒక కోరిక కోరుతుంది. స్వామి, నేను మీ చేతిలో చనిపోతున్నాను, నేను కోరిన వరం ఇది, అయితే నాదొక చిన్న విన్నపం, నన్ను వివాహం చేసుకో అంటుంది. నన్ను వివాహం చేసుకో అంటే అప్పుడు అంటాడు, నేను బ్రహ్మచారిని, నిన్ను ఎలా వివాహం చేసుకుంటానని ఒక సమాధానంగా ఒక ఉపాయం చెప్తాడు. నేను ఈ శబరిమలలో భవిష్యత్తులో నేను నివసిస్తాను, ఆ సమయంలో ప్రతి సంవత్సరము నన్ను దర్శించడానికి కన్యస్వాములను వస్తారు, మొట్టమొదట మాలేసుకున్న వాళ్ళు. అటువంటి కన్యస్వాములు ఏ సంవత్సరం రారో అప్పుడు నిన్ను నేను వివాహం చేసుకుంటాను. ఇది ఆశపడి అలుద అంటే తమిళ భాషలో అలు అంటే ఏడుపు, ఆ ఏడుపే ఒక నదిగా మారిందట అలుదా నదిని. అది ఏడుస్తూ అక్కడే ఉండిపోతుంది. అందుకే ఆవిడకి ఒక్కడ గుడి, ఇది ముత్తుమా ఏదో గుడి కూడా ఉందంటారు. ఈ విధంగా ఆ యొక్క అద్భుతమైనటువంటి రాక్షసాంశంలో పుట్టినటువంటి ఆ మహిషి ఈ భూలోకములో ఉండేటువంటి వారిని అందరినీ కాపాడిందని అయ్యప్ప ఆ స్వామి మణికంఠుడు ఎప్పుడైతే దాన్ని సంహరించారో దేవతలందరూ కూడా పుష్పవర్షం కురిపించారట. అలాగే ఋషులందరూ సంతోషించారు, ఇంద్రాది దేవతలందరూ సంతోషించి ఆ ఆ స్వామిని అద్భుతంగా నువ్వు భూలోక రక్షకుడుగా, అందుకే నాడు విష్ణువు నిన్ను ధర్మశాస్త్రగా భూలోకానికి పంపించాడు, ధర్మాన్ని నిలబెట్టడం కోసమే, దుష్ట సంహార దురిత విదూర అన్నట్లుగా అటువంటి రాక్షసుల్ని, ఆ రాక్షసుని చంపడం వల్లనే అటువంటి రాక్షసి చనిపోయినటువంటి అటువంటి కారణం వల్ల ఈ మహిషి చంపడం వల్లనే, కానీ అది చివరికి కోరిన కోరిక కూడా నన్ను వివాహం చేసుకోమంటే స్వామి ఇచ్చినటువంటి మాట ప్రకారం కన్యస్వాములు లేనప్పుడు చేసుకుంటాండి. ఆ విధంగా స్వామి పంపా నదీ తీరంలో సమీపంలో ఉన్నటువంటి ఈ అలుదా నది దగ్గర అది ఏడుస్తూ ఉన్నట్లుగా, ఆడికి ఒక గుడి ఉన్నట్లుగా అనేటువంటి విషయాలు కూడా మనం ఒక సంక్షిప్తంగా తెలుసుకోవచ్చు. ఇది నాన్న స్వామియే శరణం అయ్యప్ప.